ఇల్లు కట్టి అమ్ముతాం కదండి, మీ అందరికీ తెలుసు కదా. అయితే ఆ స్థలం వచ్చినప్పుడు మేమైతే ఇల్లు తీసుకున్నాము, అదే స్థలం తీసుకున్నాము. తీసుకున్నప్పుడు మా దగ్గర ఉన్న అమౌంట్ 7 లక్షల మినిమం 8 లక్షలే మా దగ్గర ఉన్నాయన్నమాట. మిగిలిందంతా అప్పు చేసి తీసుకొచ్చాము. అయితే మేమైతే అందులో దిగిపోయాం, కానీ డబ్బులకైతే చాలా ఇబ్బంది అయిపోయింది. ఇబ్బంది అయిపోయినప్పుడు ఇంక అసలు ఎక్కడా దొరకట్లేదు. 1,00,000 రూపాయలు తీసుకొస్తుంటే ఒక రోజే వస్తున్నాయి అనమాట. అంటే పెద్ద పని కదండి, 6 పోర్షన్లు అనమాట. మరి పార్ట్నర్స్ ఎవరు లేరు, మేము ఒక్కలమే చేయాలి. చేసేటప్పుడు ఏంటంటే మాకు ఇంకా డబ్బులకి చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర ప్రార్థన చేసుకోవడం, ఇంకా నేను అమ్మగారికి చెప్పడం, ఇది జరుగుతూ ఉందన్నమాట. ఇంకా ప్రార్థన చేసుకునేటప్పుడు ఒకసారి అయితే శాంతం అయిపోయిన డబ్బులు. ఇంకా అదే నాకు మైండ్ అసలు ఏం పని చేయలేదు ఆ రోజంతా. ఇంకా నాకు తలనొప్పి వచ్చి ఆ టెన్షన్తో నేను ఇంటికి వెళ్ళి పడుకుని పోయా. పడుకుని పోయిన తర్వాత నాకు 10:30కి ఫోన్ వచ్చింది. అంటే నాకు అమౌంట్ ఇవ్వడానికి ఫోన్ చేసిందండి. ఫోన్ చేసి నా దగ్గర అదే ఉన్నాయి అమౌంట్ అందిని ఇస్తానన్నప్పుడు నాకు చెప్పినప్పుడు నేను కూడా ఇంకా దేవుడికి స్తోత్రం చెప్పుకొని నేను తనతో అన్నా, నాకు అదే నా మైండ్ అంతా ఇదైపోయింది, నాకు అసలు ఏం పని చేయట్లేదు, నాకేం అర్థం కావట్లా, డబ్బులు అందుతాయో లేదో అని చెప్పేసి నేను అన్నప్పుడు ఇంకా నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఇంకా అమౌంట్ తీసుకొచ్చి అయితే మేము పని స్టార్ట్ చేసామన్నమాట. స్టార్ట్ చేసిన తర్వాత కూడా మేము ఒకళ్ళ దగ్గర డబ్బులు తీసుకొచ్చామండి. మా ఇంటి దగ్గరే ఉంటుంది, ఎప్పుడు మాకు డబ్బులు ఇలా వడ్డీకి ఇచ్చిద్ది అనమాట. తీసుకొచ్చాము. 7 లక్షలు అడిగినప్పుడు ఆమె వెంటనే ఉన్నాయి వచ్చి తీసుకెళ్ళండి అన్నప్పుడు ఇక ఆమె ఉంది కదా అని చెప్పి ధైర్యంతో ఇంకా మేము తీసేసుకున్నామండి. 7 లక్షలు తీసుకొచ్చి స్థలం వరకు అయితే కట్టాము. కట్టిన తర్వాత మళ్ళీ అది మరి కన్స్ట్రక్షన్కి ఇంకా డబ్బులు లేవు, ఇంకా అయిపోయినాయి. మళ్ళీ అడిగితే ఇంకా నా దగ్గర లేవనేసింది. ఇంకా అట్లా మరి ఎలా అందినాయో ఏంటో తెలియదు కానండి, ఎప్పుడు సరిపడా పనులకి డబ్బులు అప్పుడు ఇంకా మాకు సిద్ధపడినాయి అనమాట. ఇంకా అట్లా తీసుకున్నాము. తీసుకున్న తర్వాత రోజు టెన్షనే, పనులతో టెన్షనే, ఇంకా అక్కడ చుట్టుపక్కల వాళ్ళతో టెన్షన్ అయ్యి అసలు చాలా ఇబ్బంది పెట్టేసేవాళ్ళండి. రోడ్డు మీద అయితే మెటీరియల్ వేసుకోవడానికి ఉండేది కాదు, వేసుకుంటే ఎదురింటి వాళ్ళతో గొడవ, లేదంటే పక్కన పిన్ని మాల ఆయనతో గొడవ, ఇన్ని టెన్షన్స్ ఉన్నాయండి. రోజు దినదిన గండంలా గడిచేది అక్కడ పని మాత్రం. ఇంకా అలా స్టార్ట్ చేసినప్పుడు, అలా మొదలుపెట్టినప్పుడు ఇంకా అది అలా జరుగుతూ ఉంది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇల్లు అయితే పూర్తి అయిపోయిందండి. పూర్తి అయిపోయిన తర్వాత మాకైతే ఆ స్థలం లిటిగేషన్ ఏం కాదండి, వాళ్ళు కావాలని వాళ్ళు పెట్టుకున్నారనమాట మాతో. ఆ స్థలంకి దారి ఇవ్వము, మీరు అంటే మీరే ఉండేటట్టయితే దారి ఇస్తాం, లేదంటే మేము దారి ఇవ్వమని చెప్పారు వాళ్ళు. అమ్ముకోవడానికి అయితే అంతమందికి దారి ఎందుకు ఇస్తాం, మేము డబ్బులు కట్టాలి అని చెప్పేసి అన్నప్పుడు ఇంకా నాకు అసలు చాలా ఇబ్బంది బాధ అనిపించింది. అలా అయితే దాదాపుగా 3 లక్షలు అడిగారండి. అడిగినప్పుడు ఇంకా మేమైతే అంతెందుకు ఇస్తాము, అసలు మాకు చెప్పలేదు, అలాంటప్పుడు మీరు ఎందుకు వచ్చి సంతకం పెట్టారు అని ఆ రోజు మేము గొడవ చేసామండి. గొడవ చేసినప్పుడు ఇల్లు గల్ల ఆయన కూడా వాళ్ళని ఏమనలేదమ్మా, నన్ను వాళ్ళు అప్పుడేం చెప్పలేదు, చెప్తే కనుక నేను మీకు చెప్పేవాడిని కదా అని చెప్పి స్థలం అమ్మిన ఆయన కూడా మాకు చెప్పారనమాట.
చెప్పినప్పుడు ఇంకా వాళ్ళైతే అసలు ఒప్పుకోవట్లేదు. ఇంకా అంటే వాళ్ళు వేరే ఇంకా ఇట్లా అమ్మి కొంటా ఉంటారు, బ్రోకర్ ఉంటారు కదండి, ఆయన తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి ఆయనతో మాట్లాడిచ్చారు. మాట్లాడిస్తే మేము అంతే గట్టిగా సమాధానం చెప్పామండి. ఎందుకు ఇస్తామండి, మాకేమైనా మీరు చెప్పారా, మీరు అసలు సంతకం ఎందుకు పెట్టారు అని చెప్పేసి, మీరు 3 లక్షలు అయితే మీ 3 లక్షలు మేము ఎందుకు ఇస్తామని చెప్పేసి ఇంకా మేమైతే ఏమి ఇవ్వమని ఇంకా మేము వచ్చేసాము. వాళ్ళు వెళ్ళిపోయారండి. ఆ గొడవ అయితే అలా జరుగుతూ ఉంది. తర్వాత ఇంకా వాళ్ళంతకి అడగకూడదు అని చెప్పి అన్నప్పుడు ఇంకా వాళ్ళే మళ్ళీ ఫోన్ చేసి ఇట్లా వాళ్ళ అబ్బాయి ఫోన్ చేసి 1,00,000 రూపాయలు ఇవ్వండి, 3 లక్షల నుంచి లక్షకు వచ్చారండి వాళ్ళు, 1,00,000 రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి అంటే మేము అప్పుడే గుడివాడ వస్తున్నాం అనమాట. ఇంకా మా ఆయన అయితే 1,00,000 కూడా నేను ఇవ్వను, నేను 50,000 నుంచి ఆయన వెళ్ళాడు అనమాట. నేను ఇలా ఇస్తానని 70,000 దాకా వెళ్ళి ఆగిపోయారు. అయితే ఈ ఎలక్షన్స్ జరుగుతుంది. ఆ అబ్బాయి అయితే కానిస్టేబుల్ అండి, బందోబస్తుకి వెళ్తాడనమాట, ఖాళీ ఉండదు. సరే అన్న మరి తర్వాత మాట్లాడదాం. ఆ అబ్బాయి అయితే 1,00,000 రూపాయల దాకా వచ్చాడు, ఈయన 70,000 దగ్గరే ఉన్నాడు అనమాట. సరే అన్న అయితే తర్వాత మాట్లాడదాము, నేను కొంచెం బిజీగా ఉన్నా, అయినా సరే మీ ఇళ్ళన్నీ అమ్మేసుకున్న తర్వాత డబ్బులు ఇవ్వండి అని చెప్పి వాళ్ళైతే అన్నారండి. ఇప్పుడైతే ఇల్లులన్నీ అయిపోయినాయి, కానీ ఇంకా వాళ్ళతో ఉంది. మీరైతే దయచేసి దాని గురించి ప్రార్థన చేయండి, వాళ్ళంతా కూడా అడగకూడదు, తగ్గించాలని చెప్పి ప్రార్థన చేయండి. అలాగే ఇల్లు అమ్మే విషయంలో కూడా అక్కడ మాకు చాలా అంటే చాలా ఇబ్బందులు వచ్చినాయండి. అంటే వచ్చిన వాళ్ళందరూ బేరాలన్నీ చెడగొట్టేసేవాళ్ళు.
ఆమె విశ్వాసం గొప్పది నిజంగానే. నాకు కూడా ఆశ్చర్యం వేసింది. సరే ఓకే అనేసి అనుకున్నాం, 5వ తారీఖు ఎలాగో నీ పుట్టినరోజు వస్తుంది కదా, ఆ రోజు పెట్టుకో, దీవెనకరంగా ఉంటుంది అని రెండు రకాలుగా మేము అనుకున్నాం. అప్పటికి ఇంకా ఇల్లు అవ్వలా. అలా అనుకున్నాక దేవుడు ఆ రెండిళ్ళు కూడా మరి అయిపోయినాయండి. ఆశ్చర్యంగా అమౌంట్ వచ్చేసింది. వాళ్ళు పెట్టిన వరకు వచ్చింది, ఇంకొంచెం అమౌంట్ రావాల్సి ఉంది. మరి అలాగే ఉంది, ఫ్రిడ్జ్ కొనిద్దాం అనుకున్నాను నేను. ఇలాగా మందిరంలోకి చాలా అవసరాలు, ఎప్పుడు కూడా అవసరాలు చూస్తూ ఉంటుందండి. మందిరంలో చీపుర్లైనా ఏదో ఒకటి కొరత ఏదైనా గమనిస్తూ ఉంటుంది. మరి చాలా ఇక అన్నీ చెప్పకూడదులే కానీ చాలా ఐటమ్స్ ఆమె కొనిచ్చినవి ఉన్నాయి ఇందులో. మరి లేని స్థితిలో ఉన్నప్పుడు కూడా ఎతికేది, దేవుడి మందిరంలో ఏముంది, అట్ల పెనం కావాలా, ఇవి కావాలా, అవి కావాలని ఎతికి కొనిస్తూ ఉంటుంది. అలాగే దేవుడు కూడా ఆమె ఇంట్లో కొరతల్ని దేవుడు చూసి ఆమె ఇంట్లో కూడా దేవుడు సమృద్ధిగా అన్నీ ఇస్తున్నాడు. మరి ఈ కూటము ఈ రీతిగా పెట్టడం జరిగింది. మరి అద్భుతంగా దేవుడు అన్నీ కూడా సమకూర్చాడు. మరి ఆటపోతు కోసి పెట్టుకుంటామమ్మా, ఘనంగా అందరూ సంఘం ఉండాలి, ఇంటి దగ్గరే పెట్టుకోవచ్చు వాళ్ళు. కానీ ఇంటి దగ్గర పెట్టుకుంటే మరి అందరూ రారు, సంఘం అందరూ కొంతమంది పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, బస్సులు ఎక్కి ట్రైన్లు ఎక్కి దిగలేరు వాళ్ళు. నేను సంఘం వాళ్ళు నా కోసం ప్రార్థన చేసేది వాళ్ళే కాబట్టి ఈ సంఘం నేను సంఘంలోనే కనపరుచుకుంటాను ఈ కూటం అని మరి వాళ్ళు సిద్ధపడ్డారు. ఇక్కడ 3 రోజుల నుంచి మేము బల్లారాధన అయిన దగ్గర నుంచి వాళ్ళు 3 రోజుల నుంచి మరి వాళ్ళకి చాలా ఖర్చు అవన్నీ కూడా వాళ్ళు సంతోషంగా వాళ్ళు భరిస్తున్నారు దేవుడి కోసం. మరి ఫ్రిడ్జ్ కూడా నేను వద్దన్నా, ఎందుకంటే ఇక్కడ ఎలుకల ప్రాబ్లం, ఏసీ పెట్టంగానే ఎలుకలు, ఏసీకి కూడా ఫస్ట్ ఆమె ఇచ్చిందండి అమౌంట్ 10,000 తీసుకొచ్చి నాకు. తర్వాత నేను 10,000 వేసుకున్నా. తర్వాత మిగతాయి మళ్ళీ మేమందరం కలిసి అందరం ఒక్కో నెల ఒక్కొక్క బిడ్డ అందరూ కూడా ఒక నెల ఈఎంఐ మేము కట్టడం జరిగింది. ఆ రీతిగా మరి.
కొంచెం అడ్జస్ట్ అయి కూర్చోండి. ఏదైనా తలుపులు తీసేయండి, కొన్ని తలుపులు తీసేసి కుర్చీలు పెట్టండి. ఇదే సంధి అదే సంధి అని అందరూ ఒకేసారి బయటికి వెళ్ళిపోబాకండి. దొరికిందే సంధిని వెళ్తున్నారు. కూర్చోండి కొంతమంది. సరదాగా వినపడదే బయటికి సౌండ్ వస్తుందా?
రాజేష్కి వారి బిడ్డలకు ముందుగా వందనాలు తెలియజేస్తున్నాను. సంధ్యాకి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి దేవుడు వారి పట్ల చేసినటువంటి కార్యాలను మర్చిపోకుండా దేవుని స్తుతించాలని ఈరోజు మరి అందరినీ పిలిపించుకొని సంఘం ఉన్నాయి మరి బంధువులు మిత్రులను అందరినీ పిలిపించుకొని ఈరోజు స్తుతి కూడిక ఏర్పాటు చేసుకొని ఉన్నారు. నిజంగా దేవుని యొక్క సన్నిధి ఇక్కడ ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం దేవుని సన్నిధి మనతో ఉండడం నిజంగా చాలా సంతోషంగా ఉందన్నమాట అండి. ఇప్పుడు వీరి కుటుంబం గురించి ఇందాక సజీవమ్మ గారు సాక్ష్యం చెప్తే విన్నాను అనమాట అండి. నిజంగా వీరు దేవుని పట్ల ఎంతో ప్రేమ కలిగి, దేవుని పరిచర్య అంటే ఎంతో ఆసక్తి కలిగి, దేవునికి మనకున్నంతలోనే ఎంతో చేయాలన్నటువంటి ఆశ ఉన్నవారిని దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. మరి ఈ మందిరాన్ని కట్టేటప్పుడు వారు పడిన ఇబ్బందులు కూడా అంతకుముందు నేను విన్నాను. వారికి ఉన్నాయని వారు బిల్డింగ్ కడుతున్నప్పుడు దాంట్లో చాలా నష్టం వచ్చిందని, అక్కడ పనులన్నీ పోయినాయని విన్నాను అనమాట అండి.
ఎస్తేరు గ్రంథం ఎస్తేరు పేరు మీద వ్రాయబడింది. బైబిల్ మొత్తంలో స్త్రీల మీద రాయబడిన, స్త్రీల పేరు మీద రాయబడిన గ్రంథాలు రెండు ఉన్నాయి. ఏమేంటి అవి? ఎస్తేరు, రూత్ అనమాట అండి. కానీ విషయం ఏంటంటే ఇక్కడ నేను 1వ అధ్యాయంలో నుంచి మీతో మాట్లాడతా, 2వ అధ్యాయంలోకి వెళ్ళను. అంటే 1వ అధ్యాయం ఎస్తేరు గురించి రాయబడలేదు. యాక్చువల్గా ఎస్తేరు లేదు 1వ అధ్యాయంలో. కాబట్టి నేను యాక్చువల్గా ఎస్తేరు అహష్వేరోషు అనే రాజు గురించి, ఆయన భార్య వష్తి గురించి చెప్తాను అనమాట అండి. ఈరోజు దేని గురించి మాట్లాడుకుందామని చెప్పండి? వష్తి అని చెప్పండి. వష్తి అంటే గుడ్నెస్ అని అర్థం అనమాట అండి. గుడ్నెస్ అని అర్థం లేదా గ్రేస్ అని కూడా అర్థం వస్తుంది అనమాట అండి. కృప పొందినది అర్థం అనమాట అండి. వష్తి అంటే చెప్పండి, కృప పొందినది లేకపోతే మంచితనం కలిగినది అని అర్థం వష్తి.
ప్రభా అయా నా తండ్రి, ఈ లోకంలో ప్రభా మరి సాక్షులుగా ఉండడానికి మమ్మల్ని పిలిచిన దేవుడవు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. మేము ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో ప్రభా మీరు మాకు తెలియపరిచినటువంటి గొప్ప దేవుడవు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయా నా తండ్రి నాయన, మరి రాని అయినటువంటి ఎస్తేరు ప్రభా ఏ రీతిగా అయితే ప్రభా నీ సన్నిధికి వచ్చి ఉన్నదో ప్రభా, అలాగనే ప్రభా మేము కూడా నీ సన్నిధికి వచ్చే వారముగా తండ్రి ప్రభా నీ సన్నిధిలో ఉన్నటువంటి అయా మీరు ఇచ్చేటువంటి మహిమను, మీరు ఇచ్చేటువంటి ప్రభావమును ప్రభా, మీరు ఇచ్చేటువంటి కిరీటాలను ప్రభా మేము పొందుకొని దేవా నీవు ఇచ్చినటువంటి వీటన్నింటినీ ప్రభా ఇతరులకు చూపించగలిగిన గొప్ప సాక్షి జీవితాలను ప్రభా మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను.
హల్లెలూయా, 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 స్తుతి మహిమ.
ఫోటోలు తీను.
ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. దేవా, నువ్వు ఇచ్చిన దయా కిరీటాన్ని బట్టి స్తోత్రాలు. ప్రియమైన బిడ్డన ఆయన సంధ్య తండ్రి, నువ్వు ఇచ్చిన కృపలో ఒక నూతన సంవత్సరంలో ప్రవేశించి ఉండగా ఈ జన్మదినోత్సవ సందర్భంగా పరిశుద్ధ సన్నిధిలో నుండి దైవజనురాలి సమక్షంలో, మా సమక్షంలో ప్రభా కేక్ కట్ చేస్తుండగా నీ కరుణా కటాక్షము కూడా బిడ్డకు కిరీటముగా దయచేయండి. రాబో రోజుల్లో ఆత్మీయంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక విశ్వాసిగా, ఒక పరిచారకురాలుగా అన్ని విషయాల్లో సౌఖ్యము కలిగి అభివృద్ధి చెంది అనేక జనులకు నాయన ఒక సాక్ష్యార్థంగా నీకు మహిమను కనపరిచే బిడ్డగా నూరేళ్ల పాటు సంధ్యను వర్ధిల్ల చేయమని యేసునామములో బ్లెస్సింగ్.
ఇటు రారా, ఇటు నువ్వు ఇట్రా. ఏ నువ్వు ఇటు రారా. 14 అది.
మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహరింపను, కన్య మరియమ్మ గర్భన. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Sandhya, happy birthday to you, many long life to you, many long. దేవునికి స్తోత్రం. అది కూడా ఎక్కువసేపు వెలిగింది. కచ్చి కచ్చి. ఇన్నాళ్ళు మాకు తోడుగా ఉన్నావు, మాకు నీడగా, నిన్న నేడు ఉన్నవాడు నీవేగా, నిన్న నేడు రేపు నిరతం ఉన్నవాడు నీవేగా. సన్నుతింతుము యేసయ్య నిన్నే, సన్నుతింతుము, సన్నుతి సన్నుతింతుము యేసయ్య నిన్నే, ఎన్నాళ్ళు మాకు తోడుగా ఉన్నావు మాకు నీడగా, నిన్న నేడు రేపు నిరతమున్నవాడు నీవేగా, నిన్న నేడు రేపు నిరతమున్నవాడు నీవేగా.
ఇది చూడండి.
సంధ్య కొరకు వాళ్ళ ఆయన గారు ఒక ప్రేమపూర్వక కానుక తీసుకొచ్చారండి. చూద్దాం ఏం తెచ్చాడు. సర్ప్రైజ్. బాగున్నారా? అది కనబడదు. శ్రేష్టమైన కానుక తెచ్చాడు. వేసే మరి అయిపోద్దాం, పని వెళ్ళిపోదాం. ఎన్ని పాటలు పాడాలా? కోరుకున్న చెలిమి దొరికినే. కొడుకు సహాయం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత చేస్తున్నా ఆకలి వేస్తుంది అందరికి.
ఆ మొహమే కనిపించట్లా సంధ్య.
చప్పట్లు కొడదాం. దేవుడికి మహిమ. వాళ్ళకి మంచి బహుమానం ఇచ్చినందుకు, భూమి మీద శ్రేష్టమైన బంగారాన్ని దేవుడు వాళ్ళకి ఇచ్చినందుకు దేవుడికి స్తోత్రం. సమ్మతించిన మాటలుండి భూమి మీద శ్రేష్ట భాగాలు అందిస్తారు. వాగ్దానం నెరవేరింది. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా.
ఏ?
వేసుకున్నాం.
అంతే. ఓకే, రావాలని ఆయన పరిచర్య నుంచి మాకు పేజీ ఇచ్చారు.
ఓకేరా.
Thank you so much అయ్యగారు.
బయట పెట్టేద్దామా? వద్దులే, ఎందుకు ఇలా వేసి
ఆహా, అన్ని బయట ఈ మూడే ఇక్కడ.
అయితే మీ అన్నయ్య లోపలికి వచ్చామను.
అదే లోపలికి వచ్చింది.
బావగారు మీరే అంటే ఇంకొచ్చేయండి లోపలికి.
గరిటలు అయ్యి, కూరగరిటలు అయ్యి.
ఇదిగో లే లే లే, ఇదిగో.
తేలేదా?
ఇదిగో ఇటు చూడు.
ఇక సాస్ని
ఫస్ట్ ఒక రౌండ్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు గెస్టుల దగ్గరికి వెళ్తాడు.
వస్తున్నాడు.
ఏరా?
మన చర్చి కోసం మరి దేవుడు ఇచ్చిన ఆశీర్వాదంలో నుంచి రాజేష్ సంధ్య పరిచర్యకు, అమ్మగారికి, సంఘానికి ప్రయోజనకరంగా ఉంటుందని ఫ్రిడ్జ్ ఒకటి గిఫ్ట్గా ఇచ్చారు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం అనమాట. దేవుడికి ఇచ్చింది, దేవుని సన్నిధికి ఇచ్చింది, దేవుడికి ఇచ్చింది, దేవుడి కోసం చేసింది ఎప్పుడు ఊరికే పోదు. అది తరతరాలకి వేల రెట్లు ఆశీర్వాదం అవుతుంది అనమాట అండి. కాబట్టి మన ఇంట్లో ఉండే వస్తువులు దేవుని మందిరంలో ఉన్నాయో లేదో చూసుకోవాలన్నమాట అండి మనం. కాబట్టి మన కుటుంబంలో అవసరాలతో పాటు దేవుని మందిరంలో అవసరాలు మనం తీరిస్తే మన అవసరాలు దేవుడు తీరుస్తాడు అనమాట అండి. ఈ బిడ్డలను దేవుడు దీవించాలని, అలాగే ఈ వస్తువు, ఈ ఫ్రిడ్జ్, ఈ రిఫ్రిజిరేటర్ దేవునికి మహిమకరంగా వాడబడాలని ప్రార్థన చేద్దాం. మమ్మల్ని బహుమిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియమైన దేవా, పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. నన్ను గనపరచు వారిని నేను గనపరచుదును అన్నావు నాయన. ఆ చిన్న పిల్లవాడు ప్రభా తనకు కలిగినటువంటి 5 రొట్టెలు 2 చిన్న చేపలు నా ప్రభా ఎంతో ప్రేమతో, కృతజ్ఞతతో, బాధ్యతతో నీకు అర్పించినప్పుడు అది ఆస్వాదించబడి 5,000 మందికి తిరిగి 12 గంపెలు ఎత్తినారు ప్రభా. దేవా, ఈ పరిచర్య కొరకై ఉన్న అవసరాలను తీరుస్తూ
ఫ్యాన్
తీసేసే పనిగా ప్రార్థన. అదే ఫ్యాన్, అది ఫ్యాన్. వదిలేసాను, ఫ్యాన్ తీసాను. పడదు పడదు పడదు. వెరీ గుడ్, కలర్ కూడా చాలా బాగుంది.
అమ్మ ఇచ్చేనా భోజనాలు?
ఓకేనండి, God bless you.
Open చేయండి.
Very good, colour చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
పక్కకు పెట్టేయండి.
వెరీ గుడ్ నాన్న.
అమ్మా పెరుగు చట్నీ సాంబార్ తీసుకున్నారా? పెరుగు చట్నీ సాంబార్ తీసుకున్నారా?
ఇంకమ్మా పెరుగు చట్నీ, సువాసని పెరుగు చట్నీ
ఏంటి
కలిపేసాం భయ్య, లోపల
పంపించే సాంబారు పెరుగు చట్నీ అన్ని మధ్యలో పెట్టుకోమని.
తీసా.
వైట్ రైస్ తీసుకున్నారా? చెప్పలమా?
పెడతా.
అయ్యా హ్యాండ్ వాష్ చేసుకో.
చేసుకుంటాను.
సూర్య ఏది? సూర్య వద్దంటున్నారా?
బాగున్నావమ్మా? ఏ
వైట్ రైస్
అమ్మా అలాగమ్మా, కూర్చున్నా.
వైట్ అన్నం
అలాగమ్మా.
ఆంటీకి.
అవునురా, అవును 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 అవునురా, చాలా బాగా జరిగిందా? అవునా, ఒక 150 మంది వస్తారంటే 250 మంది దాకా వచ్చారు. బాగా జరిగింది. అవునా, అవును.
రా త్వరగా రా.
లోన్ కూడా వాటర్, లోన్ వాటర్ అడుగుతుంది. విజయ్, మీ వాడిని బయటికి పంపిరా. వాళ్ళ అన్నయ్య ఏడి? వాళ్ళ అన్నయ్య
ఏ చెల్లెలకి ఇవ్వలేదే రా, ఇమ్మన్నా కదా రెండు ప్లేట్లు.
బయట లోన ఉన్నా, లోనకి.
వెళ్ళినా లేదా? వెళ్ళినా లేదా?
సునీల్.
రమ్మను, లేట్ అయితే నేను మంచిది, పర్లేదు, లేట్ అయితే. బాబాయ్ బాబాయ్ రైస్ ఇక్కడ.
ఎందుకు పక్క దినుసులు 4 ఉన్నాయి దానికి తలలో. ఏరా ఏంటిది అది? వెళ్ళిపో. అనయ్య అన్నయ్య ఆడ పెట్టేసి అన్న పర్లేదు.
ఏనాడు అసలు విజయగాడు?
దా దా.
అక్కడ పెట్టేయండి.
బండి మీద.
కొంచెం కొంచెం తగ్గింది మేఘాలు వచ్చి
ఏ అటు ఎక్కడికి మళ్ళీ తీసుకెళ్తున్నావు? అక్కడ టబ్లో పెడుతున్నారు చూడు. నువ్వు అలా అయ్యే.
నల్ల టప్పు అక్కడ పెట్టాం, అది ఈ లోపల. రే ఇంకా ఒక్క ఆగ దగ్గర ఉండిపోయి ఆ మనుషులు లేకంగానే తీసుకోవాలని చెప్పా.
నైస్ అన్నయ్య. పైన పైన దిందు.
బాగుంది వస్తున్నావా?
బావా ఎలా ఉంది? నువ్వన్నీ నువ్వే చెప్పాలి టేస్ట్.
బాగుంది నాన్న, బాగుంది నాన్న, సూపర్ ఎక్సలెంట్ అమ్మ. సంధ్య ఎక్సలెంట్గా ఉంది.
ఎవరో కానీ అన్నీ బాగా చేశాడు అబ్బాయి ఎవరో కానీ.
అబ్బాయి కాదు అమ్మాయి సంధ్య అని.
ఎందాడు ఉడికిందా లేదు చూడమంటే చూడలేదుగా.
ఉడికింది ఉడికింది.
అదేంటి మరి బావ నువ్వు వండి నువ్వే టేస్ట్ చూస్తున్నావు అన్నాడు ఆడు. నేను అందుకే నాకు చెప్పా.
కానీ ఘాట్లేదు, చక్కగా బాగున్నాయి, అన్ని లైట్గా ఉన్నాయి.
జోసఫ్ నీకు నచ్చిందా?
Super mutton. ఇంకో దోసకాయ
స్పెషల్గా అదేదో దోసకాయ పచ్చడి.
ఏంటి అదే దోసకాయ పచ్చడి వేసుకున్నావు?
పచ్చడి ఆ మూలన దాచారు, అది తెప్పించి తిన్నా. ఇప్పుడు పెరుగులో నంచుకుంటా అది.
రోజు చికెనే మటనేగా తింటాడు అక్కడ.
కూరైనా చారువా?
వద్దు, పెరుగు, ఓన్లీ పెరుగు. ఫైనల్గా వచ్చా.
కూరలు అయిపోయినప్పుడు ముందే గ్లాసులు ఉంచుకోమని చెప్పి అప్పుడు డ్రింకులు పోయాలి.
సరే, పెరుగంటాయి జాస్మాయికి, జాస్మాయికి పెరుగంటాయి.
పెరుగేరా.
యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవా, ఇచ్చిన కానుక దీవించి దీన్ని వేల రెట్లు చేసి పరిపూర్ణ చెల్లింపు పాపకి తన భవిష్యత్తు నుంచి ఆరోగ్యాన్ని ఎల్లప్పుడూ దయచేయండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఇది తీసేస్తాను ఒకసారి, గేలా మెరుకులు మెరుకులు తిప్పేసేసి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది మొత్తం అంతా చూసారు కదా, చాలా చక్కగా అయితే జరిగింది కూటం. మేము ఎలా అనుకున్నామో అంతకు మించి డబుల్ జరిగింది అనమాట. ఇక ఇప్పుడు ఇవన్నీ అయిపోయినాయి, భోజనాలు చేస్తాం, ఇవన్నీ ఖాళీ చేయాలి. ఆ టెంట్లు, ఆ టెంట్ హౌస్ సామాను అవన్నీ ఇప్పి పిల్లలకైతే ఇచ్చి పంపించాలండి. ఇంకా శుభ్రంగా ఇవన్నీ తోమేసుకొని కొంచెం మరి ఉన్నాయి నైట్కి సరిపోతాయి. ఇక ఇవన్నీ ఖాళీ చేసి అన్నీ తోమేసి ఎక్కడవి అక్కడికి పంపించేసి కొంచెం మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా కొద్దిగా రిలాక్స్ అవ్వాలండి. ఇంకా అసలు పొద్దున్నుంచి ఖాళీ లేదు, పొద్దున్నుంచి కూడా ఏమీ తినలేదు కదండి. ఇందాక తిన్నాం కాబట్టి కొంచెం నీరసంగా కూడా ఉంది. కాకపోతే ముందు అన్నీ తీసేసి సదిరేసుకుంటే ప్రశాంతంగా ఉండిద్ది. కూటమి అయితే చాలా హ్యాపీగా జరిగింది. ఇంకా అంతా బాగా జరిగింది. నా పుట్టినరోజు కూటమి అన్నీ చాలా హ్యాపీగా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంక ఇవాళకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నన్ను బ్లెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.